అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది శివాలయము. పెడన నుంచి బంటుమిల్లి వెళ్ళే రోడ్లో అర్తమూరు అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి ప్రసిద్ధమైనటువంటి శివాలయం, మహిమాన్వితమైనటువంటి శివాలయం. ఈ శివాలయంలోని ప్రధాన అర్చకులు దీక్షితులు గారు ఆహ్వానం మేరకు ఈ శివాలయానికి నేను వెళ్ళడం జరిగింది. కార్తీక మాసం చివరి రోజున ప్రత్యేక పూజలు జరుగుతుంటూ ఆ పూజలలో పాల్గొనడానికి వెళ్ళేటువంటి భాగ్యం నాకు కలిగింది. ఈ శివాలయం చాలా పురాతనమైనటువంటిది, మహిమ కలిగినటువంటిది. ప్రత్యేక అలంకరణ కూడా ఈరోజు చేసి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి భాగ్యం కలగటం నిజంగా నా అదృష్టం. వీరు ప్రధాన అర్చకులు దీక్షితులు గారు. మన చుట్టుపక్కల గ్రామాలలోని దేవాలయాలు చాలా వీరి చేతుల మీదుగానే విగ్రహ ప్రతిష్ఠ జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. వీరు విగ్రహ ప్రతిష్ఠ చేసిన దేవాలయాలు దినదినాభివృద్ధి చెందుతూ చాలా అభివృద్ధి పదంలో సాగుతున్నాయి. గుడికి వచ్చిన భక్తులకు చాలా చక్కగా దేవుడి గురించి అర్థమయ్యేలా చెప్తూ ఉంటారు. ఈ కార్తీక మాసం ప్రత్యేక పూజలు చేసి అందరికీ శుభాశీసులు అందిస్తారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమః పార్వతీపతే, హర హర మహాదేవ, శంభో శంకర. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబు లోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. మనకి మానవ జన్మ రావడమే దుర్లభం. జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. అంటే ఈ మానవ జన్మ రావడానికి మనం ఇంతకు ముందు జన్మలో ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఈ మానవ జన్మ వస్తుంది. కానీ లేకపోతే అన్ని రకాలు అర్థం చేసుకునేటువంటి, అన్ని పదార్థాలు తినేటువంటి, అందరితో కలిసిమెలిసి ఉండేటువంటి ఈ అవకాశం రావడమే చాలా గొప్ప విశేషం.
ఇంతకు ముందు జన్మలో మనం చేసినటువంటి పుణ్య ఫలితంగా ఇప్పుడు వస్తుంది అన్నమాట. అలాగే ముందు మనం కొంత డబ్బు బ్యాంకులో వేసుకున్నాం అనుకోండి, వయసులో ఉన్నప్పుడు డబ్బులు సంపాదించి బ్యాంకులో వేసుకుంటే ముసలితనంలో మనం ఎలా వాడుకుంటాం, హాయిగా ఉంటుంది. అలా కాకుండా ఆ బ్యాంకులో ఏం వేయకపోతే ఏమవుతుంది, ముసలితనంలో కూడా కష్టపడి గడవలేనటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే ఎలా అయితే మనం ఈ భౌతికంగా ధనాన్ని వయసులో ఉన్నప్పుడు కూడబెట్టుకుని ముసలితనంలో అనుభవిస్తున్నామో, అదేవిధంగా ఇంతకు ముందు జన్మలో చేసినటువంటి పుణ్యాన్ని మనం ఇప్పుడు అనుభవించడం కోసం మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మ చాలా ఉత్కృష్టమైనది అంటారు, అంటే చాలా గొప్పదనమాట. ఎందుకంటే మనం ఏదైనా చేయడానికి, మనం నమస్కరించడానికి రెండు చేతులు, మాట్లాడడానికి ఆ శివుని యొక్క నామం చేయడానికి కూడా మనకి భజన చేయడానికి కూడా అన్ని అవకాశాలు మనకి భగవంతుడు ఇచ్చాడు. జంతువులకి ఆ అవకాశం లేదండి. అంచేత ఈ ఈ జన్మని ఇంకా పుణ్యం చేసుకొని ఆ భగవంతుడి సేవ చేసుకుంటే మళ్ళీ వచ్చే జన్మ ఇంకా ఉత్తమమైనటువంటి జన్మ వస్తుంది. భగవద్గీతలో అదే చెప్తాడు. ఇప్పుడు నువ్వు పుణ్యం చేసుకున్నావు, ఇంతకు ముందు పుణ్యం చేసుకున్నావు, మానవ జన్మ వచ్చిందయ్యా, ఇంకా నువ్వు పుణ్యం చేసుకుంటే ఇంకా ఉత్కృష్టమైనది, ఇంకా మంచిదన్నమాట. అంటే ఇప్పుడు కొన్ని కష్టాలు పడుతూ ఉంటారు, పేదవాళ్ళ ఇంట్లో పుట్టొచ్చు, లేకపోతే కష్టాల్లో పుట్టొచ్చు, రకరకాల. ఈ కష్టాలన్నీ తొలగిపోయి మళ్ళీ వచ్చే జన్మలో ఇంకా అద్భుతమైనటువంటి జన్మ నీకు వస్తుందని మన శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి అన్నమాట. అందుకని మనం ఇప్పుడు ఏం చేయాలి? భగవంతుడి యొక్క భజన చేయాలి, భగవంతుడి యొక్క కథలు వినాలి. ఎవరైతే ఈ భగవంతుడి యొక్క కథలు వింటారో వారికి చాలా అద్భుతంగా జీవితం గడిచిపోతూ ఉంటుంది. ఈ జన్మ బాగుంటుంది, వచ్చే జన్మ కూడా చాలా బాగుంటుంది అనేటువంటి శాస్త్రం మనకి అందిస్తుంది అన్నమాట. అయితే మనం ఏం చేయాలి? చేతులారంద శివుని పూజింపడేని, చేతులు జోడించి ఆ శివుని పూజించాలి. నోరు నొప్పి పుట్టేంత వరకు ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని జపం చేయాలి. మహానుభావ మహదేవ శంభో మహలింగమూర్తి, ఏమి సేతురాలింగ ఏమి సేతురా. అచ్చయావుల పాడి తెచ్చి అభిషేకము చేతమంటే, అచ్చయావుల పాడి తెచ్చి అభిషేకము చేతమంటే, అచ్చయాములేగదూడ ఎంగిలంటున్నది లింగ మహా.
ఏమి సేతురాలింగ ఏమి సేతురా. తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తృప్తిగా పూజ సేతమంటే, తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తృప్తిగా పూజ సేతమంటే, కొమ్మ కొమ్మన కోటి తుమ్మెద ఎంగిలంటున్నాయి లింగ. మహానుభావ మహదేవ శంభో మహలింగమూర్తి, ఏమి సేతురాలింగ ఏమి. ఈ కార్తీక మాసం చాలా పుణ్యమాసం. ఈ కార్తీక మాసం అంతా కూడా నెల రోజులు ఆ శివుని పూజలు భజనలు చేస్తూ ఉంటాం మనం. భగవంతుడు ఇక్కడున్నాడు అక్కడ లేడు అనేటువంటి అనుమానం మనకు అక్కర్లేదు. ఇందుగలడు అందులేడని సందేహం వలదని భాగవతంలో పోతన గారు చెప్పి ఉన్నారు. అయితే ఎక్కడ పడితే అక్కడే ఉండేటువంటి శివుణ్ణి మనం గుళ్ళోనే ఎందుకు పూజ చేయాలి అంటే, దేవుడు నిరాకారుడు, నిర్గుణుడు, ఆకారం లేనటువంటి దేవుణ్ణి తెలుసుకోవడానికి మనం ఏదో ఒక ఉపాయం కావాలి. ఆ ఉపాయమే మనం చేసేటువంటి ఈ పూజలు. పూజలు చేయగా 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 మనకి ఆ భగవంతుణ్ణి ఎలా దర్శించాలి అనేటువంటిది మనకి అర్థమవుతుంది. అందుకే ప్రతిరోజు కూడా మనం సత్సంగం చెయ్యాలి. అంటే ఈ భగవంతుడి గురించి చెప్పేటువంటి మాటలు ఎవరు చెప్తున్నారో అక్కడ వినాలి, మనం కూడా తెలుసుకుని అవే మనం ఇతరులకు చెప్పాలి. దాన్నే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు శంకరాచార్యులు వారు. అందుచేత సత్సంగం చేస్తే మనం అందరితో ఆ భగవంతుని యొక్క కథలు వింటున్నట్లయితే మనకి ఆ భగవంతుడి గురించి మంచి మంచి విషయాలు మనకి తెలిసి మనం భక్తిలో లీనమవటానికి మనకి దోహదపడతాయి. ఎప్పుడైతే మనం సత్సంగం చేస్తామో మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, మాలిన్యం లేకుండా ఉంటుంది. మనస్సు ఎప్పుడైతే నిర్మలంగా ఉందో మన ఆరోగ్యం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అంచేత తస్మాత్ అన్నమయం మనః అన్నారు. అంటే మనం తినేటువంటి ఆహారం మనస్సు అవుతుంది. మన ఇంద్రియాణం మనశ్చాస్మి అన్నారు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. అంటే ఇంద్రియాలన్నింటిలో కల్లా మనస్సును నేనై ఉన్నాను అని కృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటే మనం అంత హాయిగా జీవించ జీవించగలుగుతాం.
మన మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలంటే భగవంతుడి యొక్క కథలు విన్నప్పుడు, భగవంతుని పూజ చేసినప్పుడు మాత్రమే మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇతరితర వ్యవహారాల్లో మన మనస్సు ప్రశాంతంగా ఉండదు. అందుచేత మనం సత్సంగం చెయ్యాలి. ఎప్పుడైతే మనం సత్సంగం చేస్తూ ఉంటామో, ఆ భగవంతుడి యొక్క కథలు వింటూ ఉంటామో, మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, మనకి చక్కని ఆరోగ్యం కూడా సమకూరుతుంది. అందుచేత మనం పూజలు ఎవరి కోసం చేయాలంటే మన కోసమే మనం పూజలు చేయాలి, అంతేగాని ఆ దేవుడి కోసం కాదు. ఆ తరువాత మనం చేసినటువంటి పూజలు అలౌకిక ఫలితాన్ని మనకిచ్చి మనకంతా మేలే జరుగుతుంది. మనం ఏదైనా పని చేస్తే డబ్బు వస్తుంది, అసలు పూజ చేస్తే ఏమొస్తుంది అని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. పూజ చేయటం వల్ల అలౌకికమైనటువంటి ఫలితం వస్తుంది. అలౌకికం అంటే మనకు తెలియకుండానే మనకి మేలు చేసేటువంటి ఆ ప్రక్రియ భగవంతుడు మనకు కలగజేస్తాడు. ఒక చేను వేసామనుకోండి, ఆ చేను ఎక్కువ పది బస్తాలు ఎక్కువ అయ్యేలా చూడాలంటే అది ఎవరి వల్ల కాదు, ఆ భగవంతుడి వల్లే అవుతుంది. అలాగే మనం ఏ పని తలపెట్టినా అది అందులో విజయం సాధించాలంటే ఆ భగవంతుడే చేయగలడు. అలాంటివన్నీ కూడా ఆ భగవంతుడు మనకి కలుగజేస్తాడు. ఎప్పుడంటే అలౌకిక ఫలితం మనకి ఉన్నప్పుడు. అంచేత పూజ చేసినందువల్ల మనకు తెలియకుండానే ఎన్నో మేలు మేలు మనకు జరుగుతూ ఉంటాయి. కానీ ఆ మేలంతా ఆ భగవంతుడే చేశాడు అని మనం గుర్తించకపోవడం కూడా గమనార్హం. అంచేత మనం ఎల్లప్పుడూ ఆ భగవంతుని పూజించాలి, సేవించాలి, కీర్తించాలి. నవవిధ భక్తి మార్గాల్లో ఏదో ఒక మార్గాన్ని ఎంచుకోవాలి. ప్రతిరోజు పూజ చేసేటువంటి నా మిత్రుడు ఒకడు ఉన్నాడు. ఆయనకు ఒకసారి కడుపు నొప్పి వచ్చింది. కడుపు నొప్పి వచ్చింది కదా అని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ డాక్టర్ పరీక్ష చేసి, నీకు ఆపరేషన్ చేయాలయ్యా, రెండు లక్షలు ఖర్చు అవుతుంది అన్నాడు. కానీ నా మిత్రుడు నాకు ఫోన్ చేశాడు, ఏం పర్వాలేదులేవయ్యా తగ్గుతుందన్నాను. అలాగే ఆ తర్వాత డాక్టర్ని సంప్రదించమని చెప్పాను. నేను ప్రతిరోజు ఆ భగవంతుడి సేవ చేస్తున్నాను, నాకు ఎందుకు ఈ జబ్బు ఇచ్చాడో అని చాలా బాధపడ్డాడు. ఆ తర్వాత ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ కూడా పరీక్షలు చేయించుకుంటే ఆ డాక్టర్ గారు అన్నారు, నీకేమీ లేదయా, మా అంతా బాగానే ఉంది, నీకు తగ్గిపోతుందని ఒక పది రోజులకి మందులు రాసిచ్చాడు. ఆ మందులు వాడితే తగ్గిపోయింది. ఈ సంఘటన నిజంగా జరిగినటువంటిది. ఇది రెండు సంవత్సరాలు అయింది జరిగి. ఇప్పటికీ నా మిత్రుడు ఎంతో ఆనందంగా ఉన్నాడు. అలా మోసానికి మనం పడిపోకుండా ఉండడానికి మనం పూజ చేసినందువల్ల అలౌకికమైనటువంటి ఫలితం మనల్ని భగవంతుడు కాపాడడానికి అవకాశం ఉంటుంది.
మనం పూజలు చేయడం వల్ల ఇలాంటి గొప్ప మేలు మనకి జరుగుతూ ఉంటుంది. ఆ భగవంతుడి గురించి నాలుగు మంచి మాటలు చెప్పేటువంటి అవకాశం ఇచ్చినటువంటి పంతులు గారు దీక్షితులు గారికి, శ్రద్ధగా వినటువంటి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకొనుచు ఆ పరమేశ్వరుడు మీ అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి సదా రక్షించుగాక అని ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. అందుచేత మనం ప్రతి వాళ్ళు గుడికి వెళ్ళి పూజలు చేయటం వల్ల ఎంతో తెలియని మనకి లాభాలని మనం పొందవచ్చు. పూజలు మానేస్తే అనేక కష్టాలు పడేటువంటి అవస్థలు పడేటువంటి సందర్భాలు ఉంటాయి. అందుచేత మన కష్టాలు తొలగాలంటే మనం ఆ భగవంతుణ్ణి ఆరాధించాలి, పూజించాలి, ఆ ఆ భగవంతుని యొక్క కథలు శ్రద్ధగా వినాలి. ఇవన్నీ కూడా నవవిధ భక్తి మార్గాల్లో ఒక మార్గం.
సమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే.